నాగర్ కర్నూలు జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యను బలోపేతం చేయడమే లక్ష్యంగా మండల విద్యాధికారులు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు పాఠశాలల పర్యవేక్షణను కొనసాగించాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. గురువారం నాగర్ కర్నూలు కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో విద్యాశాఖ సమీక్షా సమావేశంలో పాఠశాలల పర్యవేక్షణ విధానం, యూడైస్ నమోదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్, ముఖ హాజరు, ఎఫ్ఎల్ఎన్, ఉన్నతి, ఉల్లాస్, అమ్మ ఆదర్శ పాఠశాల పనులు, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు, ఏకరూప దుస్తులు, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాల పంపిణీ, ప్రీ ప్రైమరీ పాఠశాలల ప్రారంభంపై జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ డీఈఓ రమేష్ కుమార్తో కలిసి ఎంఈఓలు, క్లస్టర్ హెచ్ఎంలతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఐడెంటిఫై చేసిన స్టూడెంట్స్ ఫోర్టీన్, బట్ ఆన్లైన్ వచ్చిన స్టూడెంట్స్ జీరో. పోనీ మీరు స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేశారా లేదా అట్లీస్ట్ అదేనా చేయాలి. That is point number two. Point number two, U D I S entry hundred percent కావాలి. మీ లెవెల్లో చేయలేని డిఓకి వేయండి, మేము సార్ట్ అవుట్ చేసి అది చేస్తాం. సో దీని మీద ఇంతే, ఈ మూడు యాక్షన్ పాయింట్స్తో మనము క్లోజ్ చేసుకున్నాం. Point number one, enroll, physical enrollment, hundred percent U D I S entry to be done. దానికి ఎంఈఓ ఇన్ డీటెయిల్గా మానిటర్ చేయాలి, కోఆర్డినేట్ చేయాలి. నెంబర్ త్రీ, ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఎంఈఓ లెవెల్లో చేయలేని ఇష్యూస్ ఏమైనా ఉంటే DO దృష్టికి తీసుకెళ్ళండి. Will try to sort. Okay, right, next.